హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. Mangoes చూసారండి, ఆల్రెడీ నేను మావకాయ ఆవకాయ అన్ని రకాలు పెట్టేసిన తర్వాత కొన్ని కాయలు ఇలా కిందగా కిందన పండినట్లుగాను అలానే చెట్టు మీద నుంచి పడిపోయినప్పుడు చిన్న దెబ్బ తగిలినట్లుగా అలా ఉన్నాయండి. వాటి వాటిని ఏం చేశానంటే నేను కొన్నేమో ఆమ్చూర్ పౌడరు, కొన్నేమో తురిమిన పేస్ట్ నేను స్టోర్ చేసుకున్నానండి. సో ఆమ్చూర్ పౌడర్కి మాత్రం ముందుగా మనం ముక్కలు ఇలా సన్న పీసెస్లా కట్ చేసి వాటిని బాగా డ్రై చేసేయాలండి. తర్వాత వాటిని మనం ఇలా మిక్సింగ్ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా పౌడర్ అవుతుందండి. బట్ చాలామంది చాలా అంటే మెత్తగా పట్టేసి జల్లెడ పడతారు, బట్ నాకు అలా ఇష్టం ఉండదండి. నేను ఇలా కొంచెం బరకగానే పెడతాను, అప్పుడే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. సో మీరైతే ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి, బట్ నేను మాత్రం ఇలా చేస్తానండి. అంటే మిగిలిపోయిన కాయలతో ఇలా చేసుకుంటాను, అంటే వేస్ట్గా పడేయలేము కదా. సో ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఎలా అనిపించిందో నా వీడియో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉండాలండి. ఓకే అండి, అలానే ఎప్పుడు చెప్పే మాటేనండి, బోరు కొట్టేస్తుందేమో అయినా తప్పదు కదండి చెప్తున్నాను. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.